అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక టీడీపీలో విషాదం, అతను కన్నుమూత. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక విజయవాడలో నిన్న రాత్రి వర్షం బీభత్సం సృష్టించింది. ఉదయం విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ తీసి వదిలేసిన మ్యాన్ హోల్లో ఓ వ్యక్తి నిండు ప్రాణాన్ని బలిగొంది. అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకుడు మ్యాన్హోల్లో పడి ప్రాణాలు పోగొట్టుకున్నారు. మంగళవారం రాత్రి ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. స్థానికుల కథనం ప్రకారం విజయవాడ నగరం గులాం మొహిద్దీన్ స్ట్రీట్లో నగరపాలక సంస్థ అధికారులు మ్యాన్హోల్ను తవ్వారు. దీనిని పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయటంలో వీఎంసీ విఫలం చెందింది. మ్యాన్హోల్ ఉందనే హెచ్చరిక బోర్డును కూడా అక్కడ ఏర్పాటు చేయలేదు. ఇక మంగళవారం రాత్రి భారీ వర్షానికి ఈ మ్యాన్హోల్ వర్షపు నీటితో నిండిపోయి కనిపించలేదు. దీంతో అటుగా వచ్చిన యాభై మూడవ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు టీవీ మధుసూదన్ ఆ మ్యాన్హోల్లో పడ్డారు. స్థానికులు అతడిని బయటకు తీయడానికి ఎంతగానో ప్రయత్నించారు. అయినా లాభం లేకుండా పోయింది. అప్పటికే మధు మృతి చెందారు. ఈ అంశంపై స్థానికంగా తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. మ్యాన్హోల్ ఉందనే హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేసినా ఓ నిండు ప్రాణం పోయేది కాదని స్థానికులు చెబుతున్నారు. ఇక వీఎంసీ అధికారుల నిర్లక్ష్యంపై మండిపడుతున్నారు.